జరుగుతోంది. విషయం ఏంటి అంటే చంద్రబాబు గారి ఇంటితో పాటుగా ఆ కట్ట వెనకాలన్న ఇళ్ల దగ్గరికి నీళ్లు వెళ్తాయి.
హ్మ్. హ్మ్.
అయితే బాబు ఇంటిలోకి వెళ్ళిందా లేదా అంటే వెళ్ళలేదు అన్నటువంటి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
బట్ ఆ రోజున పోనీయలేదు అక్కడికి.
అవును. హ్మ్.
అదే సందర్భంలో మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమానికి సంబంధించి స్వయంగా హైకోర్టుకి చెప్పారు, ఆ ప్రాంతంలో కొంత రిహాబిలిటేషన్ వర్క్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు 2 రోజులు సెలవు ఇవ్వమని చెప్పేసి.
హ్మ్. యెస్. అవును.
ఎందుకు హైకోర్టుకి సెలవు ఇచ్చారు? సెక్రటేరియట్కి ఎందుకు సెలవు ఇచ్చారు?
అవును.
బేసిక్గా ఆ టైంలో నీళ్లు వెళ్తాయి కాబట్టి.
హ్మ్. అవును.
అయితే అది కృష్ణ నీళ్లు కాదు, కృష్ణ నీళ్లు కరకట్ట వరకే పరిమితం.
హ్మ్. హ్మ్.
ఇటు పక్కన వచ్చేటటువంటిది కొండవీటి వాగు నీళ్లు.
హ్మ్.
కొండవీటి వాగు నీళ్లతో అమరావతి ప్రాంతంలో నీళ్లు వచ్చినాయి. అయితే దాన్ని లిఫ్ట్ చేస్తారు.
హ్మ్.
ఏదైతే ఇప్పుడు ఆ కరకట్టకి దగ్గరలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టారు అంతకుముందు.
హ్మ్.
ఈ నీళ్లు తీసుకెళ్లి కృష్ణానదిలో పారపోసేటటువంటిది.
హ్మ్.
అయితే ఎత్తిపోతల పథకం.
ఎత్తిపోతలు. హ్మ్. హ్మ్. యెస్.
అయితే అక్కడ ఏమైందయ్యా అంటే ఆ కృష్ణానదే నిండుగా ప్రవహిస్తున్నప్పుడు ఈ నీళ్లు ఎక్కడికి పోతాయి?
అవును. హ్మ్. అవును.
పోక ఇక్కడ నీళ్లు అట్లాగే నిల్వ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ ప్రాంతంలో ఏదీ మునగలేదని నేమో తెలుగుదేశం అనుకూల మీడియా, ఇదిగో మునిగిందని వైసీపీ అనుకూల మీడియా ఫోకస్ చేసుకొచ్చింది.
హ్మ్. అవును. అవును. అవును.
అదే సందర్భంలో నిజమైన పత్రికలు, నిజమైన టీవీ ఛానళ్ళు నిజం రాయడం మానేసినాయి.